కూడా ఒక గొప్ప వ్యక్తుల గురించి, అలానే వాళ్ళ యొక్క జీవిత చరిత్రల గురించి మీ అందరితో లైవ్‌లో అనేది మనం ప్రధానంగా చర్చించుకోవడం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి ఎవరైతే వాళ్ళ యొక్క పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ యొక్క ఈ యొక్క సమాజానికి అలానే వాళ్ళు జీవితంలో చేసిన ఇటువంటి నిర్మాతక చర్యల అంశాన్ని గురించి కూడా మనం సవివరంగా తెలుసుకోవడం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా ఇవాళ మాజీ ముఖ్యమంత్రి అలానే మన ఆంధ్రప్రదేశ్‌కు సంబంధించి నాదెండ్ల భాస్కరరావు యొక్క జన్మదినోత్సవం సందర్భంగా ఆయన గురించి మనము ప్రధానంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నాదెండ్ల భాస్కరరావు మొట్టమొదటిగా మనకి కాంగ్రెస్ పార్టీలు అనేది ఉండటం అనేది జరిగిందండి. మనకి నాదెండ్ల భాస్కరరావు కనుక చూస్తే పంతొమ్మిది వందల ముప్పై ఐదు జూన్ ఇరవై మూడున మనకి గుంటూరులో అనేది జన్మించారండి. ఆయన తండ్రి పేరు వచ్చేసరికి పిచ్చయ్య. అలానే మనకి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో లలిత భాస్కర్ రావును వివాహం చేసుకున్న ఆయనకు ఇద్దరు కుమారులు. వృత్తిరీత్యా న్యాయవాది అయిన భాస్కర్ రావు మనకి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి బిఏ ఎల్ఎల్బి పట్టా అనేది పొందటం అనేది జరిగిందండి. మనకి అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో మనకి విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి మనకి శాసనసభ సభ్యుడయ్యాడండి మొట్టమొదటిగా నాదెండ్ల భాస్కరరావు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై తొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సభ్యునిగా కొనసాగిన ఆయన ఆ కాలంలోనే మంత్రిగా, అలానే క్యాబినెట్ మంత్రిగా, ఉప ముఖ్య మనకి ముఖ్యమంత్రిగా మనకి పనిచేశారండి. నాదెండ్ల భాస్కరరావు మర్రి చెన్నారెడ్డి మంత్రివర్గంలోను, అలానే టి అంజయ్య మంత్రివర్గంలో మనకి మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఖమ్మం ఖమ్మం నియోజకవర్గం నుండి పన్నెండవ లోక్సభకు ఎన్నికయ్యి మనకి పార్లమెంటు సభ్యుని కూడా మనకి నాదెండ్ల భాస్కరరావు అనేది పనిచేయటం అనేది జరిగిందండి. ఆయనకు సంబంధించి చాలా విషయాలు మనకి వివాదాలు ఉన్నాయి. అలానే ఆయనకు సంబంధించి అనేక అంశాలు మనకి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉందండి. దీంట్లో అయితే ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టులో మనకి ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబరు పదహారవ తేదీ వరకు ఒక నెల పాటు మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా మనకి నాదెండ్ల భాస్కరరావు ప్రధానంగా పనిచేయటం అనేది మనకి జరిగిందండి. ఆయన తెలుగుదేశం పార్టీలో కూడా మనకి నాదెండ్ల భాస్కరరావు ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన నందమూరి తారక రామారావు గారు ఆంధ్రుల ఆత్మ అభిమానమే నినాదంగా మనకి తెలుగుదేశం పార్టీని అనేది స్థాపించారండి. పార్టీ ప్రారంభించిన తొమ్మిది నెలలకే మనకి పంతొమ్మిది వందల ఎనభై మూడు శాసనసభ సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం అనేది సాధించి ప్రభుత్వం అనేది ఏర్పాటు అనేది జరిగిందండి. రామారావు ముఖ్యమంత్రిగా, అలానే నాదెండ్ల భాస్కరరావు ఆయన మంత్రివర్గంలో క్యాబినెట్ హోదా కలిగిన ఆర్థిక మంత్రిగా మనకి ప్రమాణ స్వీకారం అనేది చేశారండి. అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు పద్నాలుగున ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు texas లో మనకి గుండు గుండెకి సంబంధించి ట్రిపుల్ బైపాస్ శస్త్రచికిత్స అనేది చేయించుకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు పద్నాలుగున మనకి తిరిగి వచ్చారండి మన ఇండియాకి. అయితే హైదరాబాద్ విమానాశ్రయంలో ఆయన్ని ఆహ్వానించడానికి ఆర్థిక మంత్రిగా ఉన్న భాస్కరరావు అనేది వెళ్ళటం అనేది జరిగిందండి. ఆ రోజు సాయంత్రం ముఖ్యమంత్రి సూచన మేరకు గవర్నర్ రామ్లాల్ భాస్కర్ రావును మంత్రి పదవి నుంచి తొలగించడం అనేది జరిగింది. అయితే ఆగస్టు పదిహేను భారత స్వతంత్ర దినోత్సవం ఉదయం గవర్నరు ప్రతిపక్ష కాంగ్రెస్ నాయకుడిని కూడా కలిశారండి. కేంద్ర ప్రభుత్వం నుంచి టెలిఫోన్ సందేశం అనేది ఆయన అందుకొని ప్రధానంగా రామారావు గారు గవర్నర్ను కలిసి సభలో తన మద్దతును అనేది నిరూపించడానికి శాసనసభను ఆగస్టు పద్దెనిమిది ఆయన సమారో సమావేశపరచాల్సిందిగా కోరడం అనేది జరిగింది. అయితే ఉద్వాసన పలికిన ఆర్థిక మంత్రి నాదెండ్ల భాస్కరరావు గవర్నర్ని కలిసి తనకు ముఖ్యమంత్రి అనే మద్దతు ఉందని, తెలుగుదేశం అసమ్మతి సభ్యులు అలానే కాంగ్రెస్ పార్టీ సభ్యుల మద్దతు తనకుందని, మంత్రివర్గం కనుక ఏర్పాటు చేసే అవకాశం ఇవ్వాలని కోరాడండి. ఇంతలో తెలుగుదేశం పార్టీ శాసనసభ కార్యదర్శి ఎన్టీ రామారావుకు మద్దతు ఇస్తున్న నూట అరవై మూడు మంది సభ్యుల జాబితా గవర్నర్కి అనేది పంపాడండి. ఆ విధంగా మనకి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు పదహారున ఆగస్టు పదహారు ఉదయం నాదెండ్ల భాస్కరరావు తన మద్దతుదారులతో యాభై రెండు కాళ్ళతో కలిసి గవర్నర్ కార్యాలయం అనేది చేరుకోవడం అనేది జరిగింది. అయితే కాంగ్రెస్ శాసనసభ పార్టీ భాస్కర్ రావుకు మద్దతు ఇస్తున్న తీర్మానాన్ని గవర్నర్కి అనేది పంపడం అనేది జరిగింది. అదే సమయానికి ఎన్టీఆర్ తనకు మద్దతు ఇస్తున్న నూట అరవై మూడు మంది సభ్యుల జాబితాను కూడా మనకి పత్రికలకు అనేది విడుదల అనేది చేశారండి. ఆ తర్వాత వారిని గవర్నర్ నివాసం ముందు ప్రవేశపెట్టారు. అయితే గవర్నర్ ఇరుపక్షాల మద్దతును ప్రత్యక్షంగా అంచనా వేయకుండా రామారావు ప్రభుత్వాన్ని గద్దెదించి నాదెండ్ల భాస్కరరావుని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అనేది చేయించారండి. ఈ విధంగా నాద నాదెండ్ల భాస్కరరావు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావటం అనేది జరిగింది. అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు పదహారున నాదెండ్ల భాస్కరరావు తన మద్దతుదారులతో పాటు అప్పటి రాష్ట్ర గవర్నర్ అయిన రామ్లాల్ను కలిసి పార్టీలో రామారావు మద్దతు కోల్పోయాడని, అలానే పార్టీ మద్దతు తనకే ఉందని ముఖ్య ప్రధానమంత్రి ఇందిరాగాంధీ లోపకారి సహకారంతో ముఖ్యమంత్రి అనేది అయ్యాడండి. ఆ రోజుల్లో మనకి మన ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత విలువైన పార్టీగా కాంగ్రెస్ పార్టీ అనేది ఉండేదండి. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ అనేది ఎక్కడికి వెళ్ళినా కానీ ఆంధ్ర ప్రజలు అనేది చిన్న చూపుగా అనేది భావిస్తూ ఉండేది. అలాంటి సమయంలో తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీకగా మనకి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అనేది స్థాపించి ఎక్కడ సభలు పెట్టినా కానీ ఒక అమ్మల్లారా కల్లారా అంటే జనం తండోపతండోపహాలుగా వచ్చేవారండి. వీళ్ళందరిని చూసి ఇందిరాగాంధీ గారికి అసలుకే ఎక్కడో చిర్రెత్తుకొచ్చేది. ఆయన ఎవరని అడిగితే ఆయన ఒక యాక్టర్ అనేదండి. ఒక యాక్టర్ ముఖ్యమంత్రి అవుతారా అన్నారు. ఆ యాక్టర్ ముఖ్యమంత్రి కాదు, అలానే ఆంధ్ర చరిత్రనే మనకి తిరగరాసి చూపించిన వారు గొప్ప నటుడు ఎన్టీ రామారావు గారండి. అయితే ఆయన ఇలా పదవిని కోల్పోవటం అనేది చాలా బాధాకరం. అయితే గవర్నర్ ఆయనకు అసెంబ్లీలో మద్దతు అనేది నిరూపించుకోవడానికి నలభై రోజులు అనేది గడువు అనేది ఇవ్వటం జరిగింది. తాను దొడ్డిదారిన గద్దెనెక్కడంతో రామారావు గారు ప్రజల్లోకి వెళ్ళి జరిగిన అన్యాయాన్ని ఎలుగెత్తి చాటాడండి. ప్రతి ఒక్క సమాజానికి చెందిన వ్యక్తిని కూడా కలిశాడు. ఈ ప్రజాస్వామ్య పునరుద్ధ ఉద్యమంలో ప్రతిపక్షాలు కూడా ఆయనకి ఎంతో సహాయం చేశాయండి. నెల రోజుల గడువులో ఎంతో డబ్బు ఖర్చు పెట్టినా భాస్కరరావు గారు శాసనసభలో మద్దతు అనేది కూడబెట్టుకోలేకపోయాడండి. ఆ వదాన ఆయన ముఖ్యమంత్రి పదవిని నెల రోజుల్లోనే మనకి నెల రోజులు చేసి, అలానే ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నా కానీ ఎంతో డబ్బు పలుకుబడి ఉంటుంది. అన్నిటిని ఉపయోగించినా కానీ ఈ యొక్క ఎన్టీ రామారావు గారి యొక్క ప్రాబల్యము, ఆయన యొక్క చరిస్మా ముందు నాదెండ్ల భాస్కరరావు గారు తన మద్దతుకు సంబంధించి ఎమ్మెల్యేలు అనేది కూడగట్టుకోలేకపోయాడండి. ఫలితంగా మనకి సెప్టెంబర్ పదహారున భాస్కరరావు గారు ముఖ్యమంత్రిగా వైదొలగటం అనేది జరిగింది. కేంద్ర ప్రభుత్వం తిరిగి రామారావుని ముఖ్యమంత్రిగా మనకి ప్రతిష్ఠించింది. భాస్కరరావు గారు తెలుగుదేశం పార్టీ తన ఆలోచనల రూపమే అని చెప్పుకున్నాడు. అయితే ఆయన ఈ తర్వాత కాలంలో అలా ప్రాంతీయ పార్టీని స్థాపించి తప్పు చేశానని మనకి చింతించడం కూడా మనకి ప్రధానంగా జరిగిందండి. ఇది మనకి నాదెండ్ల భాస్కరరావు గురించి మనకి సవివరమైన డీటెయిల్స్. అలానే ఆయనకి ఒక కుమారుడండి, మీకు అందరికీ తెలిసిందే, నాదెండ్ల మనోహరు. మరి నాదెండ్ల మనోహర్ ప్రస్తుతము మనకి తెనాలి శాసనసభ సభ్యుడిగా అలానే జనసేన పార్టీ జనసేన పార్టీలో ఉన్నారని. మొట్టమొదటిగా మనకి కాంగ్రెస్కు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో ఉండేటప్పుడు నాదెండ్ల భాస్కరరావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా పనిచేయటం అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మీ అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన జనసేన తరఫున మనకి ఈ యొక్క తెనాలికి సంబంధించి శాసనసభ్యుడిగా కొనసాగటం అనేది జరుగుతుందండి. అలానే ఆయన తెనాలికి మంత్రిగా ప్రస్తుతము పౌర సరఫరాలు అలానే ఆహారము వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రిగా మనకి పనిచేయటం అనేది మనకి ప్రధానంగా ఉంది. అలానే మనకి జనసేన పార్టీ చైర్పర్సన్ కూడా మనకి ఆయన పనిచేయటం అనేది నాదెండ్ల మనోహర్ గారు పనిచేయటం అనేది జరిగిందండి. నాదెండ్ల మనోహరే ఇప్పుడు ప్రస్తుతము ఆ యొక్క నాదెండ్ల భాస్కరరావు యొక్క కొడుకు అండి. అలానే ఇది నేను ప్రధానంగా నాదెండ్ల భాస్కరరావుకి సంబంధించి విషయం అండి. నాదెండ్ల భాస్కరరావుకు సంబంధించి మనకి అన్ని విషయాలు కూడా మనం చర్చించామని నేను భావిస్తున్నానండి. సింపుల్ వేగా ఈ విధంగా మనకి నాదెండ్ల భాస్కరరావు గారు ముఖ్యమంత్రి ఎలా అయ్యారు, అలానే ఆయన పదవి నుంచి ఎలా మనకి ఎలా దిగిపోయారనే అంశం గురించి మీకు అర్థమైందని నేను ప్రధానంగా ఆశించడం అనేది జరుగుతుందండి. ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఐదు మధ్య వేమూరు నుంచి కూడా మనకి ఎన్నిక అనేది కావటం అనేది జరిగిందండి. ఆ తర్వాత ఆయన ఆ తెనాలి నుంచి కూడా మళ్ళీ ఒక్కోసారి మనకి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు అనేది నాదెండ్ల భాస్కరరావు గారు ఎన్నుకోవటం అనేది జరిగిందండి. ఈ విధంగా ఆయన పంతొ రెండు వేల పంతొమ్మిది నుంచి మనకి భారత జనతా పార్టీలో ఆయన నాదెండ్ల భాస్కరరావు గారు ఉండటం అనేది జరిగిందండి. షార్ట్ లీవ్లో మనకి సీఎంగా మనకి నాదెండ్ల భాస్కరరావు గారు చరిత్ర పుటల్లోనే గుర్తుండిపోతారండి. ఈ విధంగా ఆయన ఎలా సీఎం అయ్యారనే అంశాన్ని మీ అందరికీ సవివరంగా నేను అర్థమయ్యేటట్టు వివరించానని నేను భావిస్తున్నానండి. ఇది కనుక మీకు నచ్చితే కనుక మనకి మన ఛానల్ అనేది లైక్ చేయండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆయన భారత జనతా పార్టీ అమిత్ షా ఆధ్వర్యంలో మనకి జాయిన్ అవుతాం జరిగిందండి. ప్రస్తుతానికి మనకి భారతీయ జనతా పార్టీలో నాదెండ్ల భాస్కరరావు గారు ఉన్నారు. ఇది మనకి ప్రధానమైన అంశం నాదెండ్ల భాస్కరరావుకి సంబంధించండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.